మాంగ్ సమాజ్ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం రోజున కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ నగర్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్లబ్ నందు ఆధ్యాక్రాంతి గురు లహుజీ సాళ్వే గారి 231వ జయంతి ఉత్సవాన్ని రాష్ట్రీయ స్వతంత్ర సంకల్ప దివస్ పేరుతో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హాజరైన కారంగుల స్వామి, దళిత ఐక్య సంఘటన student union Bonkuri Mohan, advocate Chavan Ganesh, police department జ్యోతి ప్రజ్వలతో కార్యక్రమాన్ని ప్రారంభించి లహూజీ సాళ్వే వస్తా చిత్రపటానికి పూలమాలలు వేసి లహూజీ సాళ్వేను ఆదర్శంగా తీసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాంగ్ సమాజ్ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గాడేకర్ రామేశ్వర్ మాంగ్, మాంగ్ సమాజ్ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి కోటంబే సందీప్ మాంగ్, మాంగ్ సమాజ్ ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు గాడేకర్ పరశురామ్ మాంగ్, కె పరశురామ్ మాంగ్, గోరే బాలాజీ మాంగ్, మోరే జైసింగ్ మాంగ్, గాయక్వాడ్ మాధవ్ మాంగ్, కోటంబే రాజ్ కుమార్ గాయ్, కాంబ్లే గజ్జు, వివిధ సంఘాల నాయకులు, మాంగ్ సమాజ్ బంధువులు హాజరయ్యారు.
లహుజీ సాళ్వే అనేవారు ఈ దేశానికి స్వాతంత్ర్యం రావడానికి మూలం. స్వాతంత్ర్యం సాధించాలనే సంకల్పాన్ని మొదటగా సంకల్పించి వేలాది మంది స్వాతంత్ర్య పోరాట వీరులను తయారు చేసి వివాహం చేసుకోకుండా తన జీవితాన్ని మొత్తం దేశం సేవ కోసమే అంకితం చేసి ఒకవైపు స్వాతంత్ర్య పోరాటం చేస్తూనే మరొక వైపు సామాజిక బాధ్యతగా ఎవరైతే మహాత్మా జ్యోతిబా ఫులే ఆడపిల్లలకు చదువు నేర్పడం, వివిధ రకాల అప్పుడున్న మూఢనమ్మకాలను ఆ పద్ధతులు వ్యతిరేకంగా సామాజిక సంస్కరణ ఉద్యమాలు మొదలుపెట్టిండో ఆయనకు అండగా ఉంటూ ఆయన యొక్క అన్ని కార్యక్రమాలు విజయవంతం చేయడానికి ప్రధాన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆయన గురువర్య లహుజీ సాళ్వే గారు. ఆయన యొక్క చరిత్ర మహారాష్ట్రలో కొంచెం తెలుసు, కానీ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో ఆయన తెలియదు. కాబట్టి ఆయన జయంతులను చేసుకుంటూ ఆయన గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరత, ఈ మిగిలిన తరాలకి సందేశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన జయంతిని మాంగ్ సమాజ్ తెలంగాణ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈరోజు.